To my channel. అప్పుకళ్యాణ్కి పెళ్లి చేసి తీసుకువచ్చిన కావ్య షాక్లో దుగ్గిరాల కుటుంబం. నిజంగానే అప్పు కళ్యాణ్కి కావ్య పెళ్లి చేసుకుని వచ్చిందా? అసలు ఎందుకు ఇలాంటి ఊహించని నిర్ణయం కావ్య తీసుకుంది? అసలు ఏం జరిగింది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అన్ని సమస్యలు తీరిపోవడంతో ఇక ఇంట్లో అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు ఇక సీతారామయ్య అంటూ ఉంటాడు, ఇంట్లో సమస్యలన్నీ తీరిపోయి అందరూ ప్రశాంతంగా ఉన్నారు చిట్టి, నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటాడు సీతారామయ్య. అప్పుడు ఇక ఇందిరాదేవి అయితే, అవును బావా, నాకు కూడా గుండెల్లో భారం అంతా దిగిపోయినంత సంతోషంగా ఉంది. ఇదంతా మన మనవరాలు కావ్య వల్లే సాధ్యమైంది. తనే పట్టువిడని విక్రమార్కుల్లాగా సుభాష్ ఏ తప్పు చేయలేదని, ఆ బాబు ఇంటి వారసుడు కాదని నమ్మి ఇప్పుడు వరకు పోరాడింది. ఎన్నో అడ్డంకులని, అవమానాలని ఎన్నో ఎదుర్కొంది. నిజంగా మన రాజు ఎప్పుడు ఏ అదృష్టం చేసుకున్నాడో కానీ కావ్య లాంటి భార్య రాజుకి దక్కింది అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి అయితే. అప్పుడే రుద్రాని వచ్చి, అంతలా పొగడమాకమ్మా, మరి కావ్యకి దిష్టి తగిలేస్తుంది అని అంటూ ఉంటుంది రుద్రాణి. నీలాంటి ఆడవాళ్ళు ఉంటారో, కావ్య లాంటి గొప్ప ఆడవాళ్ళు ఉంటారని మరొకసారి రుజువైంది రుద్రాణి అని ఇందిరాదేవి అనడంతో అప్పుడే ఇక రుద్రాణి అయితే, ఏంటమ్మా అసలు ఎందుకు నన్ను ప్రతిసారి ఏదో ఒకటి అంటూనే ఉంటావు అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఎందుకంటే ఇంట్లో ఎవరైనా సంతోషంగా ఉన్నా, వేరే వాళ్ళని ఎవరినైనా పొగుడుతూ ఉన్నా నీకు నచ్చదు కదా అని ఇందిరాదేవి చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక అనామిక అయితే, కాఫీ తీసుకురా కావ్య అని ఆర్డర్ వేస్తూ ఉంటుంది సోఫాలో కూర్చొని అయితే. అప్పుడే కావ్య అయితే కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన అపర్ణ అయితే, ఏయ్ పైకిలే అని అంటూ అనామికని సోఫాలో నుంచి పైకి లేగమని చెప్తుంది. అప్పుడే ఇక అనామిక అయితే ఒక్కసారి పైకి లేచి షాక్ అయిపోతూ, ఏంటత్తయ్య అని అంటూ ఉంటే, ఎవరిని నువ్వు కాఫీ తీసుకురమ్మంటున్నావు అని అడుగుతూ ఉంటుంది అపర్ణ. ఇంకెవరిని, కావ్యక్కని, తనే కదా ప్రతిరోజు అందరికీ కాఫీ ఇచ్చేది, అందుకే తెమ్మని చెప్పాను అని అంటూ ఉంటే, తను ఈ ఇంటి కోడలు, అలాగే నువ్వు కూడా ఇంటి కోడలువే, కోడలుగా తన బాధ్యత తను నిర్వర్తిస్తుంది, అందరికీ ఏం కావాలో చూసుకుంటుంది. ఈ ఇంట్లోకి అడుగు పెట్టాక ఏనాడైనా కన్నెత్తైనా చూసావా?
వంటగది వైపు
కనీసం నీ భర్తకి ఇష్టమైనవి ఎప్పుడైనా వండి వాడికి తినిపించావా? ఏమీ లేదు. నా కోడలేమన్నా నీ కింద పని మనిషా, లేకపోతే నీ పుట్టింట్లో నుంచి ఏమైనా పని మనిషిలా దాన్ని ఇక్కడికి తీసుకొచ్చుకున్నావా? ఇంకోసారి నీ పనులు కూడా కావ్యకి చెప్పావంటే అప్పుడు నీకు ఎటువంటి శిక్ష వేస్తానో చూడు అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అదేంటక్కా తను ఏమందని అలా అంతలా సీరియస్ అయిపోతున్నావు తన మీద అని అంటూ ఉంటే అప్పుడు ఇందిరాదేవి వచ్చి, వచ్చావా ధాన్యలక్ష్మి, ఇంకా నువ్వు రాలేదేంటా అని చూసుకుంటున్నాను. నీ దొంగతనంగా పుట్టింటికి కోడలు చేరవేస్తూ ఉంటే కోడల మీద ఎవరు దొంగ అని ముద్ర వేస్తారా అని నేనే ఇచ్చి పంపాను అని కోడల్ని వెనకేసుకొచ్చావు. ఇలాగే నువ్వు ఏదో ఒక రోజు చాలా తప్పు చేశానని అపర్ణలాగే బాధపడాల్సి వస్తుంది. అపర్ణ కావ్యని నిందించి కావ్య చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించేలా చేసింది. ఇప్పుడు చేసిన తప్పు తెలుసుకొని చాలా బాధపడుతుంది. అనామిక లాంటి అమ్మాయిని వెనకేసుకొని వచ్చి రేపు నా కొడుకు జీవితం ఇలా అయిపోయిందా అంటూ నువ్వు కుమిలిపోయే రోజు తప్పకుండా వస్తుంది అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అంటే ఏమంటున్నారో మామగారు, నేను సరిగ్గా కళ్యాణ్ని పట్టించుకోవడం లేదనా అని అనగానే, పట్టించుకోవడం లేదు కాబట్టే నేను నిన్ను అలా అనాల్సి వస్తుంది. అసలు చెప్పకూడదు కానీ నీకు కోడలు ఇప్పటి వరకు నీ కొడుకుతో కాపురమే చెయ్యలేదు, వాణ్ణి ఇప్పటి వరకు దూరం పెడుతూనే వచ్చింది. అది నిజమో కాదో నీ కోడల్ని అడుగు అని ఇందిరాదేవి అయితే కళ్యాణ్కి అనామికకి శోభనం జరగలేదని నిజాన్ని ధాన్యలక్ష్మి ముందు బయట పెడుతుంది. అది విని ఒక్కసారి ధాన్యలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటుంది. దీనికి కూడా నేనే కాపురం చెయ్యొద్దన్నాను, నాకు ముందే తెలుసు అని నీ కోడల్ని సమర్థించుకుంటావేమో, అలా సమర్థించుకున్నా సమర్థించుకుంటావులే అని అంటూ ముందు నీకు నీ కోడలు అందరి ముందు తలదించుకోకూడదు, నీ కోడలు చేసే పనులు ఎవ్వరూ కూడా తెలుసుకోకూడదు, నీ కోడల్ని వెనకేసుకొస్తావు. కొడుకు మనశ్శాంతిగా ఉంటున్నాడా, ఆనందంగా ఉంటున్నాడా, అసలు వాడి కష్టమేంటి, ఏమన్నా ఎప్పుడన్నా వాడిని అడిగి తెలుసుకున్నావా లేదు అని ఇందిరాదేవి అయితే అనామిక నిజస్వరూపాన్ని బయటపెడుతుంది. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అయితే అందరి ముందే ఇక అడుగుతూ ఉంటుంది అనామికని, అత్తయ్య గారు చెప్పింది నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అనామిక అయితే, అది కాదత్తయ్య, అది జీవితంలో సెటిల్ అయ్యాకే భార్యాభర్తలుగా ఒక్కటవుదామని ఇద్దరూ నిర్ణయించుకొని మేము ఇలా చేశాము అని అంటూ తడబడుతూ చెప్తూ ఉంటుంది అనామిక అయితే. అప్పుడే ధాన్యలక్ష్మి అందరి ముందే అనామిక చెంప పగలగొడుతుంది. ఇక అందరి ముందే అనామిక చెంప పగలగొట్టి, నువ్వు ఇలాంటి పనులు చేస్తావని అస్సలు ఊహించుకోలేదు. ఆ రోజు సిగ్గుపడుతూ గదిలో నుంచి బయటికి వస్తే మీరిద్దరూ సంతోషంగా ఉన్నారేమో అని చాలా మురిసిపోయాను, కానీ నీ బాగోతం మీద అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే ఇక అపర్ణ ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి, చూడు ధాన్యలక్ష్మి, నీ కోడలు గుట్టు బయట పెడితే నీకులాగా రుద్రాణిలాగా మాటలతో నేను బాధ పెట్టను, అలాంటి మనస్తత్వం నాకు లేదు.
చూడు, ఎప్పుడూ కూడా కళ్యాణ్ గురించి కూడా ఆలోచించు. నీ కోడల్ని ఎలా చెప్తే బుద్ధొస్తుందో, ఎలా చెప్తే వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తావో చెయ్యి అని అపర్ణ అయితే ధాన్యలక్ష్మితో అంటూ ఉంటుంది. అప్పుడు ఇక రుద్రాణి అయితే, ఏంటోదినా అసలు అనామిక ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు అని రుద్రాణి మాట్లాడుతూ ఉంటే అప్పుడే అనామిక రుద్రాణి వంక కోపంగా చూస్తుంది. రుద్రాణిక లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే కళ్యాణ్ అయితే అప్పు కోసం కనకం ఇంటికి వెళ్తాడు. అలా కనకం ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే అక్కడికి కావ్య కూడా వస్తుంది. వదినా మీరా అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అసలు ఎందుకు వచ్చావు కళ్యాణ్ ఇక్కడికి అని అడుగుతూ ఉంటుంది కావ్య. అదేంటి వదిన అలా మాట్లాడుతున్నారు, అప్పు కోసం వచ్చాను అని అంటూ ఉంటే, ఇప్పటి వరకు అప్పు పరువు తీసింది సరిపోలేదా, పదే పదే ఎందుకు అప్పుని కలవడానికి ఇక్కడికి వస్తున్నావు? అప్పు నీతో కలిసి ఉండడం చూసి అందరూ కూడా అప్పునే అవమానిస్తున్నారు, అనుమానిస్తున్నారు, దాని జీవితం తగలడిపోతుంది. అయినా సరే నువ్వెందుకు అప్పుని వదలడం లేదో అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే కనకం కృష్ణమూర్తి కూడా బయటికి వస్తారు. ఎందుకు వచ్చారు బాబు, మిమ్మల్ని రావద్దని, అసలు మిమ్మల్ని కలవద్దని మేము అప్పుకి చెప్పాము, మీకు కూడా చెప్పాము, అయినా సరే ఎందుకు మమ్మల్ని ఇలా వేధిస్తున్నారు, మా ఇంటి చుట్టూ తిరిగి ఎందుకు మాకు ఇలా నరకం చూపిస్తున్నారు అని అంటూ ఉంటుంది కనకమైతే. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే, మీరు ఉండండి, మీరు ఆవేశపడడంలో నన్ను తిట్టడంలో తప్పేమీ లేదు, ఎందుకంటే మీ కూతురికి జరిగిన అన్యాయం అలాంటిది. కానీ ఇప్పుడు మాత్రం మీకు న్యాయం చెయ్యాలని వచ్చాను. మేము హోటల్కి వెళ్ళేది మాకు తప్ప ఎవరికీ తెలీదు. అసలు ఇదంతా ఎలా జరిగిందో, ఆ హోటల్ వాడు ఆ రూమ్కే ఎందుకు వెళ్ళమన్నాడో, ఇవన్నీ నిజాలు తెలుసుకోవడానికే నేను ఇక్కడికి వచ్చాను. అప్పుని తీసుకువెళ్ళి ఇలాంటి నిజాలను కనుక్కుందామని వచ్చాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే కావ్య అయితే, కవిగారు నేను ఈ కోణంలో ఆలోచించలేదు, నిజంగా ఆ రోజు అసలు ఇదంతా ఎవరు చేస్తుంటారు, వెళ్ళి వెంటనే కనుక్కోవాలి అని అనుకుంటూ ఇక కళ్యాణ్ అయితే కావ్యని అప్పుని తీసుకొని హోటల్ దగ్గరికి అయితే వెళ్తాడు. అలా హోటల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడే హోటల్లో పనిచేసే అబ్బాయి అయితే అంటూ ఉంటాడు, ఆ రోజు మీరిద్దరు ఇక్కడికి వస్తున్నారని, మీరొస్తే ఆ రూమ్ని చూపించమని మాకు ఒక ఆమె ఫోన్ చేసి చెప్పింది సార్, అందుకనే మేము ఆ రూము చూపించాము. తర్వాత మీడియా వాళ్ళు వచ్చారు, మీడియా వాళ్ళు వచ్చి మిమ్మల్ని పట్టుకున్నారు, కానీ మీ గది బయట గొళ్ళెం పెట్టింది మాత్రం మా మనిషి కాదు సార్ అని అంటూ నిజాన్ని హోటల్ మేనేజర్ అయితే బయట పెడతాడు. దయచేసి మా హోటల్ గురించి తప్పుగా ప్రచారం చేయకండి, అసలే అప్పుల పాలయ్యి నేను ఈ హోటల్ని రన్ చేస్తున్నాను అని అంటూ ఉంటాడు. అయితే అసలు మీ హోటల్కి వచ్చిన వ్యక్తి ఎవరో నీకు ఇంతన్నా క్లూ దొరుకుతుంది కదా, ఫోన్ నెంబర్స్ అన్నా ఉంటాయి, నెంబర్లన్నా ఇవ్వు, గుట్టు చప్పుడు లేకుండా అస్సలు కూడా నీ పేరు బయటికి రాకుండా చూస్తాము అని అంటూ ఉంటుంది కావ్య అయితే. ఇక కావ్య అలా అనంగానే అప్పుడు ఇక హోటల్ అతనైతే ఆ రోజు బయట గొళ్ళెం పెట్టిన అతని నెంబర్ అయితే ఇస్తాడు. ఇక అతని అడ్రస్ అన్నీ కూడా తెలుసుకొని కళ్యాణ్ అప్పు అక్కడికి వెళ్తారు. కళ్యాణ్ అప్పు అక్కడికి వెళ్ళేసరికి గుర్తుపట్టి వాళ్ళిద్దరినీ వాడు అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. అలా పారిపోతున్నప్పుడే కళ్యాణ్ అయితే అతన్ని పట్టుకొని తన్నులు రెండు దెబ్బలు కొట్టి అడుగుతూ ఉంటాడు, ఎందుకు ఆ రోజు మా ఇద్దరిని గదిలో పెట్టి గొళ్ళెం పెట్టావో, ఎవరు నీ చేత ఈ పని చేయించింది అని అంటూ ఉంటే, సార్ అది అది అనామిక అనే మేడం సార్ ఫోన్ చేసి మాకు అలా చెప్పారు. ఆ మేడం ఆఫీస్లోనే మేము పనిచేస్తాము, వాళ్ళ నాన్నగారి దగ్గరే నేను పనిచేస్తాను సార్ అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. ఇక దాంతో ఒక్కసారి కళ్యాణ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అలాగే కావ్య కూడా స్టన్ అయిపోతుంది. ఈ అనామికని అస్సలు కూడా వదిలిపెట్టను అని కళ్యాణ్ అంటూ ఉండగా, లేదు కళ్యాణ్, ఇప్పుడు మనం మాట్లాడాల్సింది అనామిక పేరెంట్స్తో. మీ కూతురు ఇలా చేసింది, మరి దీనికి ఎవరు బాధ్యతలు అని వాళ్ళని అడుగుదాము అని అంటూ ఉంటుంది కావ్య అయితే. ముగ్గురు కూడా అనామిక పుట్టింటికైతే వెళ్తారు. అలా వెళ్ళేసరికి లోపల ఒక అతనైతే గొడవ పడుతూ ఉంటాడు అనామిక తండ్రితో. అప్పుడే గుమ్మంలోనే ఆగిపోయి కావ్య అయితే అంటూ ఉంటుంది, లోపల ఎవరో గొడవ పడుతున్నారో, పెద్ద పెద్దగా అరుస్తున్నారేంటి అని అనుకుంటూ చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక అనామిక తండ్రి అయితే అంటూ ఉంటాడు, చూడు మా అమ్మాయికి నీకు ఎప్పుడో విడాకులు అయిపోయాయి, నువ్వు వద్దని అది ఎప్పుడో నీకు విడాకులు ఇచ్చేసింది, మళ్ళీ వచ్చి ఎందుకు గొడవ చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే, మీ అమ్మాయికి నాకు విడాకులు అయిపోయాయి, కానీ మీ అమ్మాయి ఏదో మొదటి పెళ్లిలాగా అందరినీ కూడా నమ్మించి దుగ్గిరాలింటి కోడలైందంట కదా, మీకు కూడా డబ్బు బాగానే ముడుతుంది, ఎందుకంటే మీరు కూడా ఊరంతా అప్పులు చేసి ఉన్నారు, కేవలం ఆస్తి కోసమే కదా కళ్యాణ్ కవితలు నచ్చాయి, అవి నచ్చాయి, ఇవి నచ్చాయని వాణ్ణి ట్రాప్లో పెట్టి మీరు ఈ పెళ్లి చేశారు అని అంటూ ఇక అనామిక మొదటి భర్త అయితే అసలు నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారే కళ్యాణ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ని చూసి కావ్య కూడా, కవిగారు మీరు కూల్గా ఉండండి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అనామిక తండ్రి అయితే, అవును కేవలం కళ్యాణ్ని ఆస్తి కోసమే మా అమ్మాయి పెళ్లి చేసుకుంది, ఇప్పుడు నువ్వు వచ్చి ఏం చెప్పినా వాళ్ళేమీ నమ్మరు, ఏం చేసుకుంటావో చేసుకో అని అంటూ ఉంటే అప్పుడే ఇంత తెగించి ఉన్నారా, తెగించి ఉన్నారంటే మీరు వాళ్ళకి నిజాలు చెప్పే ఉంటారని నాకు అనిపిస్తుంది.
నాకు ఏదో ఒకటి దొరకదు, అప్పుడొచ్చి మళ్ళీ మీ పని చెప్తాను, మీ భరతం పడతాను అని అంటూ అనామిక మొదటి భర్త అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. అలా వెళ్ళిపోతున్నప్పుడే అప్పు అయితే అతనికి తెలియదు కాబట్టి ఇక అప్పు తన దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి అడుగుతూ ఉంటుంది, మీరు వాళ్ళ అమ్మాయి భర్త అని అనగానే ఇంతకి నువ్వెవరు అని అడుగుతూ ఉంటాడు అతను. నేనా? నేను దుగ్గిరాల ఇంట్లో పని మనిషి కింద పని చేస్తానులే చెప్పు అని అంటూ ఉంటే, నువ్వు వాళ్ళింట్లో పని మనిషిగా చేస్తావా? అయితే నీకు చాలా నిజాలు చెప్పాలి. ఆ అనామిక నన్ను డబ్బు కోసం ప్రేమించినట్టు నటించింది. తరువాత వ్యాపారంలో నాకు డబ్బంతా పోయింది, నన్ను వదిలేసింది. వాళ్ళ అమ్మా నాన్న కూడా చాలా నష్టం వచ్చి కంపెనీ మూతపడే స్థితికి వచ్చేసింది. అప్పుడే ఆ దుగ్గిరాల కళ్యాణట కవితలు బాగా రాస్తాడని ఆ కవితల్ని బట్టి ఇది లెటర్ రాయడం మొదలుపెట్టి అతన్ని ట్రాప్లోకి లాగి పెళ్లి కూడా చేసుకుంది. ఇప్పుడు ఆస్తి కోసం తను ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తుంది. ఈ విషయం తప్పకుండా వాళ్ళకి చెప్పు అని అంటూ ఉంటాడు అతనైతే. ఆ మాట విని ఒక్కసారి కళ్యాణ్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటొదినా, నా ప్రేమ అంతా కూడా అబద్ధమా అని అంటూ బాధపడుతూ ఉంటాడు. ఊరుకో కళ్యాణ్, చేసేదేమీ లేదు అని అంటూ ఉంటే, చేసేది ఉందొదినా, నేను అప్పుని పెళ్లి చేసుకుంటాను వదినా అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఏంటి కవిగారు మీరు చెప్పేది, అప్పుని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అనగానే, అవును వదినా, నేను అప్పుని పెళ్లి చేసుకుంటాను. నా జీవితం ఎలాగో అనామిక చేతుల్లో నాశనం అయిపోయింది. ఆ అనామిక చేతుల్లో జీవితమైన నాశనాన్ని అప్పుని పెళ్లి చేసుకొని మళ్ళీ కొత్త జీవితాన్ని మొదలు పెడతాను. మీరే దగ్గరుండి దయచేసి నా పెళ్లి చెయ్యండి వదినా అని అంటూ ప్రాధేయపడతాడు కళ్యాణ్ అయితే. అనామికకి నువ్వు విడాకులు ఇవ్వకుండా, ఇంట్లో ఎవరికీ చెప్పకుండా, కనీసం మీ అన్నయ్య పర్మిషన్ తీసుకోకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదు కళ్యాణ్ అని కావ్య అంటూ ఉంటుంది. లేదు వదినా, ఇదే కరెక్టు. నేను అప్పుని పెళ్లి చేసుకుని వెళ్ళి అనామిక బండారాన్ని ఇంట్లో వాళ్ళందరి ముందు బయట పెడతాను. ఒకవేళ నేను వెళ్ళి అనామిక నిజస్వరూపాన్ని బయట పెడితే అనామిక మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేసి నన్ను వదిలి బయటికి వెళ్ళదు. భార్యకే విడాకులు ఇవ్వకూడదు, భరించాలని అందరూ చెప్తారు. ఇంత నిజం, ఇంత మోసం, ఇంత కుట్ర చేసిన అనామికని నేను భార్యగా ఊహించుకోలేకపోతున్నాను. ప్లీజ్ వదిన, మీ కాళ్ళు పట్టుకుంటాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక అప్పు కూడా అలాగా చూస్తూ ఉంటుంది. అప్పు, నీ అభిప్రాయం ఏంటప్పు అని అంటూ ఉంటే, కళ్యాణ్ అంటే నాకు ప్రాణమక్క, తను పెళ్ళైపోయిందని తనని మర్చిపోయానంతే కానీ ప్రేమ అలాగే ఉండిపోయింది అని అప్పు అంటుంది. ఇక ఆ మాట విని ఇక కావ్య అయితే ధైర్యం చేసి ఇంట్లో ఎవరికీ చెప్పకుండా కళ్యాణ్ అప్పు పెళ్ళైతే గుడిలో చేసేస్తుంది. తర్వాత అందరూ కూడా ఇక కూర్చొని మాటలు చెప్పుకుంటూ ఉంటారు దుగ్గిరాల ఇంట్లో అందరూ కూడా. అప్పుడే ఇక కావ్య అయితే వస్తుంది. ఇప్పుడు వరకు ఎక్కడికి వెళ్ళావమ్మా? ఉదయం పుట్టింటికి వెళ్తానని చెప్పావు, ఇప్పుడు వస్తున్నావు, ఆలస్యమైందేంటి అని అపర్ణ అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే కావ్య వెనక నుంచి అప్పు కళ్యాణ్ ఇద్దరు పూలదండలతో అప్పు మెడలో తాళితో ఇంటికైతే వస్తారు. అది చూసి దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి, కళ్యాణ్ ఏం చేసావురా నువ్వు, దీన్ని పెళ్లి చేసుకుని వచ్చావేంటి, నువ్వు తాళి కట్టిన అనామిక ఇంట్లోనే ఉంది కదా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే ఏమీ మాట్లాడడు. అప్పుడే అనామిక అయితే, నన్ను మోసం చేయాలని ఎలా అనిపించింది, నువ్వు ఈ అప్పుని ఎందుకు పెళ్లి చేసుకున్నావు, ఇప్పటి వరకు స్నేహమని అదని ఇదని నమ్మబలికి ఇంత ద్రోహం చేస్తావని అస్సలు అనుకోలేదు, నిన్ను ఇప్పుడే అరెస్టు చేయిస్తాను, నిన్ను చంపేస్తాను అని అనామిక అంటూ ఉంటే అప్పుడే కావ్య అనామిక చెంప పగలగొడుతుంది. ఇక అప్పుడే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. తప్పు చేసిన నీ మరిదిని కొట్టకుండా నా మీద చేయి చేసుకున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది అనామిక. ఎందుకంటే తప్పు చేసింది నువ్వు కాబట్టి, మోసం చేసింది నువ్వు కాబట్టి, నీకు ముందే పెళ్ళయిందా లేదా అని అడుగుతూ ఉంటుంది కావ్య అయితే. ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది అనామిక. నీకు ముందు పెళ్ళయిందా లేదా అది చెప్పు అని అనంగానే అప్పుడు ఇక అనామిక సడన్గా తలదించుకుంటుంది. ఏం మాట్లాడుతున్నావు కావ్య, అనామికకి ముందే పెళ్ళవడం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడే కళ్యాణ్ అయితే, అవునానమ్మ, అనామికకి ముందే పెళ్ళయింది, కేవలం మన ఆస్తి కోసమే నన్ను ట్రాప్ చేసి నా కవితలు నచ్చాయి, నేను నచ్చానంటూ నన్ను ప్రేమలో పడేసి తను నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది. ఈ విషయం నాకు వాళ్ళ ఇంట్లోనే నా కళ్ళ ముందే నేను చూశాను. ఇది చేసుకున్న మొదటి భర్త వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి గొడవ పెడుతుంటే మేము వెళ్ళేసరికి సరిగ్గా వాడు అక్కడే ఉన్నాడు, జరిగిందంతా కూడా చెప్పాడు అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుని నన్ను హోటల్ రూమ్లో పెట్టి మీడియా వాళ్ళని అక్కడికి పిలిపించి అందరి ముందు మన ఇంటి పరువు కూడా తీసింది ఈ అనామికే. హోటల్ రూమ్కి వెళ్ళామని తెలుసుకొని అక్కడ వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్న అతనికి డబ్బులు ఇచ్చి మరీ బయట గొళ్ళెం పెట్టించింది, మీడియా వాళ్ళకి తనే కంప్లైంట్ కూడా ఇచ్చింది అని అంటూ కళ్యాణ్ అయితే అనామిక బండారాన్ని మొత్తం కూడా బయట పెడతాడు. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అనామిక దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ చెప్పిందంతా నిజమేనా అని నిలదీస్తూ ఉంటుంది. నిలదీస్తూ ఉంటే అప్పుడే ఇక అనామిక అయితే తలదించుకొని నిజమే అని అంటూ ఉండంగానే అనామిక చెంప పగలగొట్టి, ఇప్పటి వరకు నువ్వు చేసిన పనులన్నీ కూడా సమర్థించుకుంటూ వచ్చాను, కేవలం మీ ఇద్దరు సంతోషంగా ఉండాలనే. కానీ నువ్వు నా కొడుకుని ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. అందుకేనేమో ఆ భగవంతుడికి మీకు మొదటి రాత్రి జరగకుండా ఆపాడు. అందుకే నా కొడుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు. నీలాంటి ఆడవాళ్ళు ఇలా మోసం చేస్తే ఈ కుటుంబాలు ఏమైపోతాయి? అసలు నువ్వు ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు అని ధాన్యలక్ష్మి ఇక అందరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు అనామిక మీద. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి అనామిక బండారం బయటపడడంతో కళ్యాణ్ అప్పుకి పెళ్లి చేసి కావ్య స్వయంగా ఇంటికి తీసుకురాబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.